ఒక మర్డర్ చేయాలి, చేస్తారా?
మడ్రా? మడ్రేంటి? ఎవర్రా మీరు?
10 లక్షలు ఇస్తాం.
10 లక్షలా?
అవును, మర్డర్ చేస్తే 10 లక్షలు ఇస్తాం. మర్డర్ చేయగలరా లేదా?
10 లక్షలు ఇస్తే నిన్ను మర్డర్ చేయమన్నా చేస్తా.
మర్డర్ జరగాలి, కానీ మా పేరు బయటికి రావద్దు.
ఇంతకెవరిని చంపాలి?
ఇదిగో వీడినే చంపాలి.
నాకు వాట్సాప్ చేయి.
వాట్సాప్ చేయడానికి కుదరదు, నీ ఫోన్లోనే ఫోటో తీసుకో.
ఎవడీడు? ఏంది వింతు పంచాయతీ?
అది మీకు అనవసరం. ఇదిగో 2 లక్షలు అడ్వాన్స్ ఇస్తున్నా. ఇందులో వాడి అడ్రస్ ఉంది. పని పూర్తయ్యాక మిగతా డబ్బులు ఇస్తా.
10 లక్షలు రా.
ఓకేనా?
ఓకే.